పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో యాభై మూడు రూపాయలు టాప్ రేట్ పలికింది పెన్సిల్ బీన్స్ యాభై ఐదు రూపాయలు సన్న చిక్కుడు ఎనభై రూపాయలు బెల్ట్ చిక్కుడు యాభై ఏడు రూపాయలు పచ్చిమిర్చి నలభై మూడు రూపాయలు స్వీట్ కార్న్ పదహారు రూపాయలు వరి వంకాయ పదహారు రూపాయలు ఉజాల వంకాయ పద్దెనిమిది రూపాయలు పాలే వంకాయ ఇరవై ఐదు రూపాయలు కాకరకాయ ఇరవై రూపాయలు పన్నీర్ కాకరకాయ పద్దెనిమిది రూపాయలు బీరకాయ ఇరవై రూపాయలు ముల్లంగి పద్నాలుగు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా రెండు వందల తొంభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట ముప్పై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా రెండు వందల ఎనభై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం టీఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం đó والله يا ابونا يا ડોન્ડ ડોન્ડ ડોકી જગા બળગા બળગા જગા બળગા 哎，我先走 াম রেম நூட்பே நூல் நூற்றி ஜனபை நூறு ஜனவை இன்னும் எனி தொன்னூறு தொம்பை நூறு தொம்பை